చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ వైఫల్యాలను, వాళ్ళ కక్షపూరితమైన చర్యలను, వైసీపీ మీద ఆ శ్రేణుల మీద జరుగుతున్న దౌర్జన్యాలను, దాడులను, ప్రజలకు వాళ్ళు అండగా నిలబడడంలో విఫలం చెందుతున్న విధానాన్ని వివిధ సందర్భాల్లో క్షేత్రస్థాయికి వెళ్ళి అండ్ డిజిటల్ ప్లాట్ఫామ్ మీద నుండి కూడా జగన్మోహన్ రెడ్డి గారు రెగ్యులర్ ఇంటర్వెల్స్లో ఎండగడుతూ ఉన్నారు. ఈ క్రమంలో తాజాగా విద్యకు సంబంధించి మరో 4 ప్రశ్నలు సంధించుకుంటూ చంద్రబాబు నాయుడు గారికి ట్వీట్ చేశారు. చంద్రబాబు నాయుడు గారు, గవర్నమెంట్ స్కూళ్ళల్లో సిబిఎస్ఈ రద్దుతో మీరు మరోసారి పేదల వ్యతిరేకి అని నిరూపించుకున్నారు. తద్వారా నాణ్యమైన విద్యకు గండి కొడుతూ ఉన్నారు. ముఖ్యమంత్రిగా మీరు, విద్యాశాఖ మంత్రిగా మీ కుమారుడు తిరోగమన నిర్ణయాలతో ప్రభుత్వ స్కూళ్లను మళ్ళీ మొదటికే తీసుకువెళ్తున్నారు. మీ ఇళ్లలో పిల్లలకు అత్యుత్తమ చదువులు అందించాలనుకుంటారు, కానీ గవర్నమెంట్ స్కూల్ పిల్లల విషయంలో వివక్ష ఎందుకు? వాళ్ళు ఎప్పటికీ కింది స్థాయిలోనే ఉండిపోవాలా? వారి జీవితాలకు మీరు శాపం పెట్టిన మాదిరిగా ఈ నిర్ణయాలేంటి? సెకండ్, దశాబ్దాలుగా ఎవరూ పట్టించుకోకపోవడంతో గవర్నమెంట్ స్కూళ్ళ రూపురేఖలు మార్చే కార్యక్రమాలను రద్దు చేయడం ఎంతవరకు సమంజసం? ముఖ్యమంత్రిగా మీ 14 ఏళ్ల కాలంలో చేయలేని పనులన్నీ 5 ఏళ్లలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసింది. నాడు నేడు, ఇంగ్లీష్ మీడియం, సిబిఎస్ఈ, ఐబీ వైపు అడుగులు, టోఫెల్ సబ్జెక్ట్ టీచర్ల కాన్సెప్ట్, తరగతి గదుల్లో 6వ తరగతి నుంచి ఇంటరాక్టివ్ ప్లాట్ ప్యానల్స్, 8వ తరగతి వచ్చేసరికి ట్యాబుల పంపిణీ, విద్యా కానుక, రోజుకో మెనూతో గోరుముద్ద, ఇలా పేద పిల్లల తలరాతలను మార్చే చదువులను అందించడానికి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఎన్నో కార్యక్రమాలను తీసుకొని వచ్చింది. మీ హయాంలో ఇప్పుడు ఒక్కొక్కటిగా వీటిని రద్దు చేస్తూ వస్తున్నారు. గవర్నమెంట్ స్కూల్ పిల్లలను ప్రైవేట్ బాట పట్టించడానికి మీరు మీ కుమారుడు కుట్రను అమలు చేస్తూ ఉన్నారు. మీ పార్టీ నాయకులకు చెందిన ప్రైవేట్ స్కూళ్ళు బాగుండాలి, గవర్నమెంట్ స్కూళ్ళు నిర్వీర్యమైపోవాలా? మీ ఉద్దేశం అదేగా? తమ పిల్లలకు మంచి చదువులు అందించడం కోసం తల్లిదండ్రులు వారి సొంత జేబు నుంచి ఎందుకు ఖర్చు చేయాలి? అలాంటప్పుడు ఇక ప్రభుత్వాలు ఎందుకు? గవర్నమెంట్ స్కూళ్ళలో ఇంగ్లీష్ మీడియంను వ్యతిరేకిస్తూ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు ఈనాడు కోర్టులకు వెళ్ళి అడ్డుకున్న తీరును ఇప్పటికీ ప్రజలు మర్చిపోలేదు. మన గవర్నమెంట్ పాయింట్ నెంబర్ 3, మన గవర్నమెంట్ స్కూల్ పిల్లలు, అందులో పనిచేస్తున్న ఉపాధ్యాయులు దేంట్లోనూ తక్కువ కాదు చంద్రబాబు గారు.
వీళ్ళంతా తెలివైన వాళ్ళే. పైగా ప్రభుత్వ టీచర్లు లక్షల మంది పోటీ పడే పరీక్షల్లో ఉత్తీర్ణులై చక్కటి శిక్షణ కూడా పొందినవారు. ప్రైవేట్ స్కూళ్ళలో ఉన్న వారి కంటే గొప్ప చదువులు చదివిన వారు, గొప్పగా చదువులు చెప్పగలిగిన వారు. అలాంటి వారిని తక్కువగా చూసే మీ మనస్తత్వాన్ని ముందు మార్చుకోండి. పిల్లలకు కావాల్సింది వారిలో ఆత్మవిశ్వాసం నింపడం, సరైన శిక్షణ, పటిష్ట బోధన. టీచర్లకు అందించాల్సింది ప్రేరణ, ప్రోత్సాహం, ఓరియంటేషన్. గడిచిన 5 ఏళ్లలో ఈ దిశగా వారు ఎంతో ప్రయాణం చేశారు. మళ్ళీ ఇప్పుడు వారిని నిరుత్సాహపరిచి ఉద్దేశపూర్వకంగా ఎందుకు దెబ్బతీస్తున్నారు చంద్రబాబు గారు? క్వశ్చన్ నెంబర్ 4, చంద్రబాబు గారు, పేదరికాన్ని శాశ్వతంగా నిర్మూలించే ఆయుధం చదువు మాత్రమే. వెంటనే ప్రభుత్వ స్కూళ్లను నిర్వీర్యం చేసే తప్పుడు పనులు మానుకోండి. మేం తీసుకొచ్చిన సంస్కరణలను సమర్థవంతంగా ముందుకు తీసుకెళ్ళండి. గవర్నమెంట్ స్కూల్ పిల్లలు ప్రపంచ స్థాయి చదువులను చదువుకునే అవకాశాలను దెబ్బతీయకండి. లేదంటే మీరు పేద ప్రజల వ్యతిరేకులుగా, చరిత్రహీనులుగా మిగిలిపోతారు అని విద్యకు సంబంధించి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ స్కూళ్ళలో నిర్వీర్యం చేస్తున్న వాటన్నిటిని ఎండగడుతూ జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ చేశారు.